సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గర పడుతోంది. దేశవ్యాప్తంగా అధికారులు నిఘా పెంచారు. ఎక్కడికక్కడ చెక్పోస్టులు ఏర్పాటు చేసి ప్రతి వాహనం క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో భారీగా నగదు పట్టుబడుతోంది. తాజాగా విశాఖలో పోలీసుల తనిఖీల్లో కోటికి పైగా నగదు పట్టుబడింది. అలాగే హైదరాబాదులోనూ పెద్ద మొత్తంలో నగదు పట్టుకున్నారు అధికారులు. విశాఖలో ఇద్దరు వ్యక్తులు స్కూటీపై వెళ్తున్నారు. మధ్యలో ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర సిగ్నల్ పట్టడంతో ఆగారు. కొంతసేపు బాగానే ఉన్న వారిలో ఆ తర్వాత వారిలో కంగారు మొదలైంది. వారి ప్రవర్తనలో ఏదో తేడా గమనించిన పోలీసులు అనుమానం వచ్చి చెక్ చేశారు. వారి వద్ద భారీ మొత్తంలో క్యాష్ చూసి షాక్ అయ్యారు. ఆ నగదుకు సంబంధించి వారి వద్ద సర్వే పత్రాలు ఏమీ లేకపోవడంతో కోటి రూపాయల నగదును స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. ఆ ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. భారీ మొత్తంలో డబ్బు రవాణా జరుగుతోందని ద్వారకానగర్ పోలీసులకు పక్కా సమాచారం అందటంతో స్థానికంగా చెక్పోస్టు ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో స్కూటీలో నగదు తరలిస్తుండగా వారిని పట్టుకున్నారు. ఇటు తెలంగాణలోనూ భారీగా నగదు పట్టుబడుతోంది. తాజాగా పాతబస్తీలోని చతిర్నాఖ పిఎస్ పరిధిలో భారీగా హవాలా డబ్బు పట్టుబడింది. దారుసలాం ప్రాంతాల్లో వాహనాలు తనిఖీలు నిర్వహిస్తుండగా ఓ వాహనంలో అనుమానాస్పదంగా 3 బ్యాగులు కనిపించాయి. వాటిని చెక్ చేయగా అందులో కోటిన్నర నగదును గుర్తించారు. ఆ నగదుకు సంబంధించి సదరు వ్యక్తులను విచారించగా వారి వద్ద ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో నగదు తరలిస్తున్న రవిచంద్ర, సురేష్, శ్రీనివాస్ అనే వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. క్యాష్ సీజ్ చేసి IT అధికారులకు అప్పగించారు. మరోచోట కుల్సంపూర్ పోలీస్ స్టేషన్లో లిమిట్స్లో పురానాపూల్ ఎక్స్ రోడ్ వద్ద వాహనాలు తనిఖీలు చేసిన పోలీసులు ఆధారాలు లేని 10 లక్షల నగదును సీజ్ చేశారు. జావీద్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు.